కాకినాడలో జన్మభూమి పార్కును మోడల్ పార్క్ గా తీర్చిదిద్దుతామని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు.
జన్మభూమి పార్కును అన్ని విధాలా అభివృద్ధి చేయటం జరుగుతుందని కాకినాడ కార్పొరేషన్ కమిషనర్ వెంకట్రావు తెలిపారు. బుధవారం ఆయన కాకినాడ జన్మభూమి పార్కును పరిశీలించారు. ఈ సందర్భంగా జన్మభూమి పార్క్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు కమిషనర్ దృష్టికి పలు సమస్యలను తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు.
ఈరోజు మన జన్మభూమి పార్క్ వచ్చి చూడటం జరిగింది. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఒకప్పుడు ఇది మంచి మోడల్ పార్క్గా దీన్ని డెవలప్ చేశారు. ఇప్పుడు కూడా బాగానే ఉంది. బట్ కొన్ని కొన్ని రిపేర్స్ అనేవి చేయాల్సి ఉన్నాయి. కొన్ని దగ్గర లైట్లు కానీ, లేదా వాకింగ్ ట్రాక్ కానీ, లేదా కొంచెం టాయిలెట్స్ అక్కడక్కడ రిపేర్ చేయాల్సి ఉంది. కాంపౌండ్ వాల్ కూడా అక్కడక్కడ చిన్న రిపేర్ చేయాల్సి ఉంది. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఒక టైం పెట్టుకుని మేము వెంటనే చేస్తాం. చేసి అన్నీ మళ్ళీ ఒకప్పుడు ఏదైతే మోడల్ పార్కింగ్ ఉందో ఆ మోడల్ పార్కింగ్ చేయడానికని ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. అన్నిటికంటే ఎక్కువ మంచి అట్రాక్షన్ బాన్సాయి పార్క్. ఈ బాన్సాయి పార్క్ కూడా ఒక ప్రెస్టీజియస్ పార్క్ కాబట్టి దాని వెంటనే ఇమీడియట్గా దానికి టేకింగ్ కేర్ చేయమని చెప్పి చెప్పాం. వీటన్నిటితో పాటు మేము ఇక్కడ అసోసియేషన్ వాళ్ళకి కూడా రిక్వెస్ట్ చేసాం. అసోసియేషన్ ఫార్మ్ అయిందని చెప్పారు. ఈ association should be active and they should also own it up. Own up చేసుకుని వాళ్ళ అసోసియేషన్ ఓనప్ చేసుకుంటే ఇంకా బెటర్ వేలో దీన్ని ఆర్గనైజ్ చేయొచ్చు. మేము ఇదే దీనికి ఎస్టిమేట్స్ కూడా రెడీ చేయించి నెక్స్ట్ వారం రోజుల్లో ఈ వర్క్ కూడా, రిపేర్స్ వర్క్ కూడా స్టార్ట్ చేస్తాం. ఏదైతే ఎక్స్ట్రా గ్రోత్ ఉన్నటువంటి ట్రీస్ ఉన్నాయో అటువంటి బ్రాంచెస్ అవన్నీ కూడా ఇమీడియట్గా ఇవాళ రేపట్లోనే క్లీన్ చేస్తాం. అలాగే శానిటేషన్ మీద కూడా ఇమీడియట్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. ఫైనల్గా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇమీడియట్గా వాకర్స్ ఒక అసోసియేషన్ కింద ఫార్మ్ అయ్యి they should also start maintaining this park అనమాట. ఇంత ఇందులో మనం రెగ్యులర్గా ఇన్స్పెక్ట్ చేస్తున్నటువంటి భాగంలో ఇది నాలుగో పార్కింగ్ చేసాం. దీన్ని ఖచ్చితంగా ఒకప్పుడు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా మోడల్ పార్కింగ్ డెవలప్ చేయడానికి ట్రై చేస్తాం. అట్ the same time ఒకప్పుడు దీన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్ మొత్తం మెయింటైన్ చేసేదన్నారు. దాని పరంగా కూడా చర్యలు తీసుకుని expression of interest call for చేయడానికి కూడా చర్యలు తీసుకుంటాం.